హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఇవాళ కాకరకాయ ముద్ద కూర చేసుకుందాం పదండి. ఇటువైపు అటువైపు కాకరకాయలకి తీసేసేయాలండి. ఇలా చెక్కు మొత్తము తీసేసుకోవాలండి. ఇలా నిలువుగా కోసుకోవాలి. కోసుకొని దీన్ని రౌండ్గా కోయకూడదండి, చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొంచెము ఉప్పు పసుపు వేసేసి నానబెట్టాలండి. ఒక పావు గంట నానబెడితే సరిపోతుంది. ఉప్పు కూడా కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోండి. ఇట్లా మొత్తము కలిపేసి మూత పెట్టి ఒక పావు గంట ఉంచండి. పక్కన పెట్టాలండి. పక్కన పెడితే నీరంతా ఊరుతుంది. కాకరకాయ ముద్ద కూరకు కావాల్సిన పదార్థాలు: 2 టమోటాలు, 2 ఉల్లిపాయలు, కొంచెము బెల్లము. కాకరకాయ ముద్ద కూర కదా, అందుకని చింతపండు అవసరం లేదు, పులుసుకైతే కావాలి. ఈ కాకరకాయ ముద్ద కూరకి నిలువుగా కోసుకోవాలి. ఇట్లా ఉల్లిపాయలన్నీ ఇలా నిలువుగా కోసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉప్పేసి ఊరబెట్టాం కదండి, ఇదిగోండి బాగా నీరంతా ఊరిపోయింది చూడండి. ఇట్లా పిండేసేసి ఈ బౌల్లోకి తీసేసుకుంటే ఆ నీళ్ళల్లోకి చేదంతా పోతుందండి. కుండబెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసేస్తానండి. తిరుమాత గింజలు వేగిపోయాయి. కొంచెము కరివేపాకు వేసేసుకుంటున్నాను. కాస్త ఇంగువ కూడా వేసేసుకున్నానండి. కరివేపాకు వేగిపోయింది. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి చూడండి. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి టమోటాలను వేసేసుకుందాం. ఇవి కొంచెము బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత ఉప్పు కారము వేసేసుకోవాలి. ఆల్రెడీ కాకరకాయ ముక్కల్లో ఉప్పు ఉంది కదండి, దానికి చూసుకొని తర్వాత కొంచెము వేసుకోండి. టమోటాలు మగ్గిపోయినాయి. కారము వేసేసుకుంటున్నానండి. ఒక స్పూన్ వేసే కారం. టమోటా ఉల్లిపాయ బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు పిండి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు చూసుకొని కొంచెము ఉప్పు వేసుకొని మూత పెట్టేసేయాలి. ఉప్పు కొంచెము అడ్జస్ట్ చేసి వేసుకోండి, నేను వేసేసాను. ఇప్పుడు ఒక 10 నిమిషాలు బాగా మగ్గాలండి. మూత పెట్టి మగ్గించుకోవాలి. సగం మగ్గాయండి. ఒట్టి టమోటా రసంలోనే మొత్తం ఉడకవు కదా కాకరకాయ ముక్కలు, అందుకని కొంచెము వాటరు యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా కొంచెము వాటర్ యాడ్ చేసుకోండి. ముప్పా వంతు కాకరకాయ ముక్క ఉడికిపోయిందండి. తగినంత బెల్లం వేసుకోవాలి. కొంచెం ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ ఉన్నా పర్వాలేదు అనుకుంటే కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇక దీన్ని ఒక 5 నిమిషాలు ఉడికితే కాకరకాయ ముద్ద కూర రెడీ అయిపోతుంది.
బెల్లం వేసాను కదండి, కొంచెము నీరు ఊరి ముక్క మొత్తము ఉడికిపోయింది. అది చింతపండు వేయలేదు. ఒకవేళ పులుపు కావాలి అని అనుకుంటే కనుక దించబోయే ముందు కొంచెము నిమ్మకాయ పిండేసుకోండి. కొంచెము పులుపు, కాస్త ఉప్పు, కాస్త చేదు, కారము అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. అసలు ఇదే సరిపోతుంది, ఇంకా అవసరం లేదు. కావాలనుకుంటే పిండుకోండి, లేకుంటే లేదు. మన ఫైనల్ టచ్ ఇచ్చేద్దాం రండి. వేసేసాను కొత్తిమీర. ఇప్పుడు కొంచెము నిమ్మకాయ పిండేసుకుందాం. కాకరకాయ ముద్ద కూర రెడీ అయిపోయింది. ఇదిగోండి కాకరకాయ ముద్ద కూర చపాతి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సూపర్ అండి, అదిరిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి.